Okay sir.
అందరికీ నమస్కారం. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అందరి ప్రజలకి 79th independence day శుభాకాంక్షలు. ఈరోజు 79th independence day విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో సెలబ్రేట్ చేస్తున్నాము. లాస్ట్ వన్ ఇయర్ నుంచి మనకి చూస్తే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపుగా 50% వార్డ్స్ మనము బుడమేరు ఫ్లడ్స్ నుంచి ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడి నుంచి ఇప్పుడు దాకా చూస్తే కార్పొరేషన్ అయినా కూడా ఈ సంవత్సరం మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ టాప్ 4 cities super Swachh లీగ్లో రావడం జరిగింది. అలాగే GFC 7 star కూడా అవార్డు రావడం జరిగింది. హానరబుల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. దీని వెనకల మన శానిటేషన్ వర్కర్స్ కృషి, ఇంజనీరింగ్ వర్కర్స్ కృషి, అలాగే హార్టికల్చర్ వర్కర్స్ కృషి, అలాగనే కౌన్సిల్ సపోర్ట్ లేకుండా ఈ ఎంటైర్ ఎఫర్ట్ అనేది మనం అచీవ్ చేసే ఆస్కారం ఉండదు. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్, కౌన్సిల్ సపోర్ట్తో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అనేది ముందు వెళ్తా ఉంది. ఈ సంవత్సరం, వచ్చే ఒక సంవత్సరం కూడా ఇదే ఒక మోటివేషన్తో, ఎందుకంటే ఒకసారి సూపర్ స్వచ్ఛ లీగ్ వెళ్ళిపోతే మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా ఎఫర్ట్ పెట్టాల్సిన అవకాశం ఉంది. ప్రతి ఒక్క కార్పొరేటర్, ప్రతి ఒక్క అధికారి దీన్ని మనం మనసులో పెట్టుకుని నెక్స్ట్ వన్ ఇయర్లో కృషి చేసి ఈ స్టేజ్ని మెయింటైన్ చేస్తూ ఇంకా పైకి వెళ్ళడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.